ఫ్రెండ్స్, మన రాగి అదే అండి, మన రాగి జావా రెడీ అయితే అయింది. చిక్కగా లేకుండా పలసగా లేకుండా మీడియం అయితే చేసా ఫ్రెండ్స్. ఇంకేం లేదు, కొంచెం నీళ్ళు అయితే గోరచ్చగా పెట్టినాక ఈ పిండి అందులో పోసి మంచిగా గలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. కలబెట్టుకున్నాక బాగా ఉడికిపోవాలి. ఉడికిపోయినాక దించడమే. కొంచెం ఉప్పు వేయాలా, ఇది సరిపడా ఉప్పు వేసి కొంచెం లూజ్గా చేసుకోండి ఫ్రెండ్స్. లూజ్గా చేసుకున్నాను అనుకో జావలాగా తాగొచ్చు, చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే బాగుంటుందండి. మన ఎముకలు కూడా దృఢంగా పడతాయి, పిల్లలు హైట్ పెరగడానికి ఉపయోగపడుతుంది. రాగి జావ అయితే నేను రెడీ చేశాను, ఇవాళ పొద్దున్నే చేసినాను ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చుకోవడం మర్చిపోవద్దు. అందరికీ అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు లేట్ అయింది ఫ్రెండ్స్, లేచాను, లేట్గా లేసాను. ఇలా పని కరువు పని లేదు కదా, లేట్గా లేచినాను. ఇప్పుడు ఆకిలుకున్నాను, సాందలు ముగ్గేసినాను ఫ్రెండ్స్. మా చిన్నోడు రాగి జావ అంటుండు, చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక రాగి పిండి మార్కెట్లో కొనుక్కొచ్చిన రాగి పిండి. దీనికి కావాల్సింది ఏం లేదు, వాటరు, ఉప్పు, రాగి పిండి. ఓకేనా అండి, ప్రిపరేషన్లోకి వెళ్దాము. మనకు కావాలి ఒక రెండు స్పూన్ల రాగి పిండి పోస్తే చాలు. నీళ్ళు బాగా మసలు పెడుతున్నా ఫ్రెండ్స్. గ్యా గ్యాస్ అంటు పెట్టి దాంట్లో పన ఒక పాత్ర పెట్టి వాటర్ పోసిన, వాటర్ రెండు పెద్ద గ్లాసులు పోసిన, రెండు పెద్ద గ్లాసులకు రెండు స్పూన్లు ఇది పడుతుందండి. రెండు మూడు కూడా పడుతుంది, మూడు కూడా పడుతుంది. ఓకేనా, సరిపోకపోతే మళ్ళీ పోసుకోవచ్చు. మూడు అయితే మూడు స్పూన్లు అయితే పోసిన అండి. ఇది మంచిగా బాగా మసలాల, బాగా ఇది మొత్తం మసలాల. మసలినాక కొంచెం మీడియంకు తీయాల. మంట మీడియం పెట్టండి ఫ్రెండ్స్. గుబ్బ గుబ్బ అంటుంది, అనిపిస్తుందా?
హలో,
ఓకేనా అండి, గుబ్బ గుబ్బ అంటుంది.
ఇప్పుడు ఫ్యామిలీలో వాళ్ళ అందరి ఆధార్ కార్డులను డెత్ సర్టిఫికేట్
చూడండి, చిక్కగా అయింది మన రాగి జావా. హెల్దీ, చిన్నపిల్లలకైతే బొక్కలకు బలం. పిల్లలు మంచిగా తాగిననుకో హైట్ పెరుగుతారు. హైట్ హైట్ పరంగా మంచి గ్రోత్ ఉంటుందండి. బొక్కలకు బొక్కలకైతే గుజ్జులాగా వస్తుంది, గుజ్జు ఉంటుంది కదా మనకి బొక్కల మధ్యలో, అదైతే మంచిగా పెరుగుకొస్తుంది. మనం కూడా రోజు రెండు గ్లాసులు తాగినామంటే సరిపోద్దండి. పొద్దున్న సాయంత్రం చేసుకొని తాగొచ్చు. నేనైతే పొద్దున్నే చేస్తున్నాను, టీ తాగ ముందుకే. ఇలా పొద్దుగాల చేద్దామని ఫిక్స్ అయినా ఫ్రెండ్స్. కొంచెం సరిపడా ఉప్పు వేసుకోవాలి తగినంత. చల్లారినాక కూడా చల్లలా వేసుకొని ఇలా పోసుకోవచ్చు అండి, అట్లా బాగుండదు. నేనైతే ఉత్తనే తాగుతున్నా. ఇగో కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నా, అంటే దానికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం పెరుగు లాంటి పెరుగు సల్లాలు చేస్తారు కదా, చల్ల చేసి చల్లగా అయినా చల్లరినాక తాగొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మస్తు ఉంటుందండి. హెల్తి ఫుడ్ రాగి జావ అంటే హెల్దీ కదండి. డైటింగ్ చేసేటాళ్ళు చాలామంది చేస్తారు. నేనైతే ఒక ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాం.
పెడతారు, మళ్ళీ ఎంక్వైరీ పెడతారు, తెచ్చుకుంటారు, అడిగిపోతారు.
ఓకేనండి, కంప్లీట్ రాగి జావా కంప్లీట్ అయింది. మనిషి గ్లాస్ పోసుకొని తాగుతాం. ఓకేనండి, బాయ్.
ఎందుకు ఆధార్ కార్డు ఇయ్యరంటారా మరి వాళ్ళు?